Hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. And ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కషన్ చేయబోయేది ఆ స్కూటీస్కి ఖచ్చితంగా వైబ్రేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి, అండ్ సెకండ్ థింగ్ గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంటే ఏం చేయాలి, అండ్ థర్డ్ వన్ వచ్చేసి పికప్ పెరగాలంటే ఏం చేయాలి. అంటే వైబ్రేషన్ తగ్గించాలి, పికప్ పెంచాలి, అదేవిధంగా గేర్ బాక్స్లో సౌండ్ వస్తే ఏం చేయాలి. ఈ మూడింటి గురించి అయితే ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాము. అండ్ ఈ స్కూటీ వచ్చేసి activa 3G 2015 model అనమాట. అండ్ దీనికి ఇప్పుడు మనము క్లచ్ రిపేర్ చేయబోతున్నాము, అదేవిధంగా గేర్ బాక్స్ అండ్ పికప్ కూడా పెంచబోతున్నాం దీనికి. అండ్ మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే స్కూటీలో వైబ్రేషన్ వస్తే ఖచ్చితంగా ఇష్యూ అంతా కూడా క్లచ్లో అయితే ఉంటుంది. క్లచ్ అనేది ఓపెన్ చేసుకుని దాన్ని మనం చెక్ చేసుకోవాలి. ఆ క్లచ్ అనేది క్లీన్ చేసుకుంటేనే మనకి వైబ్రేషన్ ప్రాబ్లం అనేది పోతుంది. అండ్ గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంది. మనము స్కూటీలో వెళ్తున్నప్పుడు వీలు తిరుగుతున్నప్పుడు ఏదైనా గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంటే ఖచ్చితంగా ఈ గేర్ బాక్స్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ప్రాబ్లం ఇక్కడ ఉంటుంది. బేరింగ్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి, షాఫ్ట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ బేరింగ్ ఏదైనా పగిలిపోతే దాన్ని అయితే రీప్లేస్ చేసుకోవాలి. ఈ స్కూటీకి వచ్చేసి బేరింగ్ అనేది ఒకటి పగిలిపోయింది. సో దానికోసం అనేది గేర్ బాక్స్ ఓపెన్ చేసి దాన్ని అయితే రీప్లేస్ అయితే చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా మనం ఓపెన్ చేసిన క్లచ్ పార్ట్స్ కానివ్వండి, అదేవిధంగా ఏదైతే గేర్ బాక్స్ పార్ట్స్ కానివ్వండి, నీట్గా పెట్రోల్ అయితే వాష్ చేసుకుని డ్రై అయితే చేసుకున్నాము. అది మ్యాండేటరీ థింగ్. అండ్ ఈ స్కూటీలో అడ్వాంటేజ్ ఏంటంటే కస్టమర్కి క్లచ్ అంతా కూడా చాలా నీట్గా ఉంది, జస్ట్ వైబ్రేషన్ మాత్రమే వస్తుంది. సో దానికోసం క్లచ్ అనేది ఓపెన్ చేసుకుని ఆల్రెడీ లోపల ఉన్న పార్ట్స్ అనేవి పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకుని బాగా రఫింగ్ పట్టేసి ఆ స్పేర్ పార్ట్స్ని మళ్ళీ ఫిక్స్ చేసుకున్నామంటే క్లచ్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. పికప్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. చూడండి, సామాన్లన్నీ కూడా నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసి పక్కనైతే పెట్టేశారు. ఇప్పుడు మా డాడీ అయితే దీన్ని అయితే నీట్గా చెక్ చేసుకుంటారు. ఏంటంటే ఒకటికి 2 సార్లు కూడా చెక్ చేస్తారనమాట. సో కరెక్ట్గా అది వర్క్ అవుతుందా లేకపోతే కొత్త పార్ట్ వేసుకోవాలా లేదా అనేది ఒకటికి 2 సార్లు దాన్ని చెక్ చేసి అది కంప్లీట్గా పాడైతేనే కొత్త పార్ట్ అనేది రీప్లేస్ చేస్తాం. ఇన్ కేస్ అదే బాగుందనుకోండి దాన్నే వేసుకోవచ్చు, మీకు ప్రాబ్లం రాదు. అందుకని చెప్పేసి ఒకటికి 2 సార్లు చెక్ అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా మన వర్క్షాప్లో అయితే జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా. చూడండి, ఇప్పుడు ఈ పార్ట్ అనేది బాగుంది, కిక్ రాడ్కి సంబంధించిన పార్ట్. సో దాన్నే జస్ట్ గ్రీజింగ్ చేసేసి దాన్ని అయితే రీప్లేస్ చేస్తున్నాము. అండ్ ఈ బేరింగ్ వచ్చేసి పగిలిపోయింది అనమాట కంప్లీట్గా. గేర్ బాక్స్లో ఈ బేరింగ్ పగిలిపోయింది కాబట్టి ఈ బేరింగ్ని మనము అదే పాత యూజ్ చేయలేం కాబట్టి కొత్త అయితే దాన్ని వేస్తున్నాము. అండ్ ఇప్పుడు దీనికి కొత్త బేరింగ్ అయితే వేసాము. వేసేసిన తర్వాత దీన్ని అయితే గేర్ బాక్స్ ఫిట్ అయితే చేసేస్తామన్నమాట. అండ్ స్కూటీస్లో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు క్లచ్ క్లీనింగ్ అనేది ఎవ్రీ 3 or 4 services తర్వాత ఒకసారి చేస్తూ ఉండండి. ఎందుకంటే దాని లోపల ఏదైనా ఇష్యూ ఉందంటే చిన్నగా ఉన్నప్పుడు దాన్ని మనం రిజాల్వ్ చేసుకున్నామంటే దాని తర్వాత ఆ ప్రాబ్లం అనేది పెద్దదవ్వకుండా ఉంటుంది. ఇంకా క్లచ్ ఓపెన్ చేసుకున్నారు, సింపుల్గా దాన్ని క్లీన్ చేసుకున్నారు, దానివల్ల మీకు పికప్ పెరుగుతుంది. మీరు అలానే దాన్ని లేదు కంటిన్యూగా వాడుతున్నా అంటే ఫస్ట్ చిన్నగా బెల్ట్ రఫ్ అవ్వడం కానివ్వండి, లేకపోతే రోలర్స్ పోనివ్వడం కానివ్వండి, లేకపోతే దానిలో క్లచ్ పాడవడం కానివ్వండి, ఇలా ఒక్కోటి ఒక్కోటి పాడైపోయి మేజర్ ఇష్యూ అంటే మీకు రిపేర్ అనేది పెద్ద అయిపోతూ ఉంటుంది, కాస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది రిపేర్ కాస్ట్. ఇప్పుడైతే దీనికైతే గేర్ బాక్స్ అనేది సెట్ చేశారు. ఇప్పుడు క్లచ్ అనేది ఫిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈ క్లచ్ లోపల ఉన్న పార్ట్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి వాటిని అయితే ఫిక్స్ చేస్తున్నాము. క్లచ్ బెల్ట్ కానివ్వండి, క్లచ్ కానివ్వండి, క్లచ్ రోలర్స్ కానివ్వండి, అన్నీ కూడా వేసేసి క్లచ్ అనేది ఫిట్ చేసామంటే స్కూటీ అనేది కస్టమర్ రెడీ ఇవ్వడానికి రెడీ అయితే అయిపోతుంది. ఇది మీ క్లచ్లో ఉండే పార్ట్స్ ఎప్పుడు నీట్గా ఉండాలి. ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది రాకూడదు. ఆయిల్ చెమ్మ వచ్చిందంటే ఖచ్చితంగా అది ఆ బెల్ట్ని అదేవిధంగా క్లచ్ని మొత్తం కూడా డ్యామేజ్ చేస్తుంది. సో ఇటువైపు ఆయిల్ రాకుండా అయితే ఉండాలన్నమాట. అండ్ నెంబర్ 1 థింగ్ ఏంటంటే ఈ స్కూటీ అవుట్లుక్ ఇలా ఉన్నా కానీ ఇంజన్ కండిషన్ మాత్రం చాలా మంచిగా ఉంది. అంటే కస్టమర్ అంత మంచిగా మెయింటైన్ అయితే చేశారనమాట. అవుట్లుక్ పట్టించుకోకపోయినా ఇంజన్ పరంగా అయితే చాలా మంచిగా దీన్ని అయితే మెయింటైన్ చేసి పట్టించుకున్నారు కాబట్టి ఇంజన్ అనేది పర్ఫెక్ట్గా నెంబర్ 1గా ఉంది. సో ఆయనకి తక్కువ కాస్ట్లో రిపేర్ అనేది అయిపోయింది. ఇన్ కేస్ మీరు కూడా స్కూటీ అనేది రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని రెగ్యులర్ సర్వీసెస్లో 2-3 అవర్ సర్వీసెస్కి ఒకసారి క్లచ్ అనేది ఓపెన్ చేసుకుని క్లీన్ చేసుకుంటూ ఉండండి. వైబ్రేషన్ ఇష్యూస్ అనేవి రాకుండా ఫర్దర్గా ఉంటాయి. యాక్చువల్గా యాక్టివాస్లో ఈ వైబ్రేషన్ ఇష్యూస్ అనేవి కామనే, ఎక్కువగానే ఉంటుంది. కానీ దాన్ని డిలే చేయొద్దు, రిపేర్ చేసుకోవడంలో త్వరగా అయితే చేయించుకోండి. సో దీనికి ఇప్పుడైతే క్లచ్ కవర్ అయితే ఎక్కిచ్చేస్తున్నాము. క్లచ్ కవర్ ఎక్కిచ్చేసిన తర్వాత దీన్ని నీట్గా వాటర్ వాష్ అయితే పంపించేస్తాము. వాటర్ వాష్ అయిపోయిన తర్వాత కస్టమర్ నీట్గా బండి డెలివరీ అవ్వడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీరు కూడా మీ స్కూటీ ఆర్ బైక్స్కి సర్వీస్ అనేది చేయించుకోవాలనుకుంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కాల్ అయితే చేయండి, మీకు హెల్ప్ అయితే చేస్తాను, దానిలో నో ప్రాబ్లం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my video. Signing off for today. Thank you so much.